Sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. Sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. జీవుడు రెండు విషయాలను కోరుకుంటాడు. మొదటిది ఆనందం, రెండవది మనం ఎవ్వరం కూడా బయటపడం కానీ దేహ సౌందర్యాన్ని కోరుకుంటాం, అందాన్ని. ఈ రెండింటిని మనిషిగా పుట్టినటువంటి వారు స్త్రీ అయినా పురుషులైనా ఈ రెండింటిని కోరుకుంటారు. ఈ రెండింటి కోసము ఎంత పరితపిస్తారో, దానికోసం ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తారు. చాలామందికి ఎంత ప్రయత్నం చేసినా సరే ఆనందం కలగదు. అదేవిధంగా కొంతమంది సౌందర్యాన్ని పెంచుకోవాలని, అందంగా కనిపించాలని రకరకాల ప్రయత్నాలు చేస్తారు. అది కూడా ఫలించదు. ఆనందం లభిస్తేనే మన మోములో తేజస్సు, అందం విరసిల్లుతుంది. అంతే కదా. ఎప్పుడూ చికాగ్గా, ఎప్పుడూ ఆందోళనలో ఉంటే మన మోములో ఆనందం ఎలా ఉంటుంది? ఆనందం లేకపోతే మన మొహంలో అందం ఎలా ఉంటుంది? మరి ఈ రెండింటినీ సాధించాలంటే ఏం చెయ్యాలి? సౌందర్యాన్ని సాధించాలంటే చాలామంది రకరకాలైనటువంటి ట్రీట్మెంట్లు, క్రీములు, ఇవన్నీ మేకప్లు వేసుకొని కొంత అందంగా తయారు కావచ్చు. చర్మాన్ని అందంగా తయారు చేయగలుగుతావేమో కానీ నీ హావభావాలను నువ్వు ఆనందంగా తయారు చేసుకోలేవు. ఎంతటి కాస్మెటిక్స్ వాడినా సరే నీ మోములో ఆనందపు హావభావాలు లేకపోతే ఏమి లాభం? మరి ఈ రెండింటినీ సాధించడానికి ఒక అద్భుతమైనటువంటి మార్గం ఉంది, ఆనందాన్ని, అందాన్ని. ఎవరైతే భగవంతుణ్ణి ఆరాధిస్తారో, భగవంతుని పట్ల ప్రేమ కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా ఆనందాన్ని పొందుతారు. ఆనందం పొందినటువంటి వారి మోములో ఖచ్చితంగా అందం ఉంటుంది. ఇది చాలా సులువైనటువంటి ట్రిక్. దీనికి ఏ కాస్మెటిక్స్ వాడాల్సిన అవసరం లేదు. భగవంతుని పట్ల ప్రేమ కలిగి ఉండి విశ్వాసం కలిగి ఉంటే చాలు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మోములో ఆనందం ఉంటుంది, అందము ఉంటుంది. అందానికి చర్మం యొక్క కలర్ ముఖ్యం కాదు, నీ మొహంలో ఉండేటువంటి హావభావాలే దానికి ప్రధానమైనటువంటిది. ఆనందపు హావభావాలు మనం భగవంతునితో సహచర్యంలో ఉండి ఆనందంగా ఉన్నప్పుడు అవే సౌందర్యపు హావభావాలు మన మోముల్లో కనబడుతూ ఉంటాయి. మీకు ఒక చిన్న సంఘటన చెప్తా. ఒక మూర్ఖుడు ఏం చేస్తాడంటే అద్దం వద్దకు వెళ్ళి తన మొహాన్ని చూసుకుంటాడు. తన మొహము అందవిహీనంగా కనిపిస్తుంది.
తన ప్రతిబింబాన్ని చూసుకొని, ఏంది నా ప్రతిబింబం ఇంత అందవిహీనంగా ఉంది అని చెప్పి ఆలోచిస్తాడు. పక్కనే ఒక తిలకం బాటిల్ ఉంటుంది. దాన్ని తీసి ఏం చేస్తాడంటే ఆ ప్రతిబింబానికి బొట్టు పెడతాడు. ఆ ప్రతిబింబానికి తిలకం పెట్టడంతో మరలా తర్వాత తను చూసుకుంటే ఆ ప్రతిబింబంలో ఉన్నటువంటి ఆ తిలకం అటు ఇటుగా ఉంటుంది. ఎందుకంటే వాడు పెట్టింది దేనికి? అద్దంలో కనిపించేటువంటి ప్రతిబింబానికి తిలకం పెట్టాడు. సరే, దాన్ని చెరిపి మళ్ళీ రెండోసారి పెడతాడు. రెండోసారి పెట్టినా సరే అది మళ్ళీ నిల్చొని చూసుకుంటే ఇక్కడ ఉండాల్సిన తిలకం ఇక్కడ ఉంటుందన్నమాట ప్రతిబింబంలో. మూడుసార్లు ప్రయత్నం చేస్తాడు. ఇక లాభం లేదని చెప్పి ఏం చేస్తాడంటే చివరిగా ఆ యొక్క తిలకాన్ని తన మోముకు పెట్టుకుంటాడు. పెట్టుకొని అద్దంలో చూసుకోగానే తన ప్రతిబింబము ఎంతో అందంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే శాస్త్రం ఒక విషయం చెప్తుంది, పరమాత్మకు జీవాత్మకు తేడా లేదని చెప్పి. పరమాత్మ బింబమైతే నీవు ప్రతిబింబానివి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, మన యొక్క బింబం మనం ఎక్కడి నుంచి వచ్చాం? పరమాత్మ నుంచి వచ్చాం. కాబట్టి పరమాత్మ బింబం అవుతాడు, మనం ప్రతిబింబం అవుతాం. కాబట్టి ఎవరమైతే పరమాత్మ పట్ల భక్తి కలిగి ఉంటామో, ఆయనను ప్రేమిస్తామో, అటువంటి వారి యొక్క ప్రతిబింబం ఎలా ఉంటుందో ఆలోచించండి. మనందరం కూడా పరమాత్మ యొక్క ప్రతిబింబాలం. కాబట్టి భగవంతుణ్ణి ఆరాధిస్తే, భగవంతుని పట్ల ప్రేమ కలిగి ఉంటే ఆయన ప్రతిబింబమైనటువంటి మనం, ఎందుకంటే భగవంతుడు సంతోషిస్తున్నాడు కదా, మనం చేసేటువంటి సేవను ఆయన మెచ్చుతున్నాడు కదా, మన ప్రేమను ఆయన స్వీకరిస్తున్నాడు కదా, కాబట్టి ఆనందంగా ఉన్నాడు. ఆనందంగా ఆయన ఉండడం ద్వారా మనము కూడా ఆనందంగా ఉండగలుగుతాము. ఈ విషయాన్ని మనందరము కూడా గుర్తుపెట్టుకోవాలి. baba ఒక చిరిగిపోయినటువంటి కఫ్ని, నాలుగిళ్లలో భిక్ష చేసుకునేటువంటి వారు, ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వారు. మరి అటువంటి వారి యొక్క మోము గురించి హేమాడ్ పంత్ రాస్తారు. అందాలొలికేటువంటి వారి మోము చూసిన తర్వాత నా ఆకలి దప్పికలు హరించకపోయాయని రాస్తారు. ఎలా సాధ్యమైంది అది? ఆనందంతో కూడినటువంటి మనస్సుతో ఆ ఆనంద స్వరూపాన్ని దర్శించాడు హేమాడ్ పంత్. ఒక్క హేమాడ్ పంతే కాదు, ఆ రోజు baba ను ఆశ్రయించినటువంటి భక్తులందరూ కూడా వారి మదిలో ఆనందం ఉద్భవించింది ఆయనను చూడగానే. ఆనందం ఉద్భవించగానే ఎదురుగా ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపం ఆనంద స్వరూపంగా వారికి కనిపించింది. ఈరోజు మనమంటే baba కు పాలరాతి మూర్తిని చేయించుకున్నాం, baba ప్రతిరూపాన్ని, baba కు అందమైనటువంటి వస్త్రాలు అలంకరిస్తున్నాం, నగలు అలంకరిస్తున్నాం. వైభోగంగా ఈరోజు baba యొక్క వైభవాలు, ఆయన యొక్క కీర్తి కొనసాగుతూ ఉంది. కానీ ఆ రోజు అవేమీ లేవు. ఆ రోజు baba ను దర్శించేటువంటి భక్తులు ఒక పాజిటివ్ దృక్పథంతో షిరిడీకి వచ్చారు.
ఈరోజు మేము ఒక గొప్ప పరమాత్మను దర్శించబోతున్నాం. ఆయన చరణాల వద్దకు వెళ్తే మా యొక్క కష్టాలన్నీ మాయమవుతాయి, మా జీవితాలు సుఖమయమవుతాయి, మేము ఆనందంగా ఉంటాం అనేటువంటి నిర్ణయంతో వెళ్ళారు. అంటే ఆనందకరమైనటువంటి దృక్పథంతో వెళ్ళారు కాబట్టి ఆనంద స్వరూపాన్ని దర్శించారు. అరే ఎంతసేపు అలా baba మోమును ఆలకిస్తూ కొన్ని గంటలు కూర్చుండిపోయేటువంటి వాళ్ళు కదా. సత్సంగం లేదు, సంభాషణ లేదు, ఉపదేశాలు లేవు, ఏమీ ఉండకపోయేటివి ద్వారకామాయిలో. కేవలం పరమాత్మ యొక్క మోమును అవలోకనం చేస్తుండేటువంటి వారు. baba వద్ద నుంచి ఆనాటి భక్తులు ఆనందాన్ని జుర్రుకున్నారు. మనం కూడా ఈరోజు ఆయన యొక్క ఆనంద స్వరూపాన్ని దర్శిస్తూ మనం ఆనందం అనేటువంటి ప్రేమను, ఆయన యొక్క ఆప్యాయతని ఈరోజు మనం జుర్రుకుంటున్నాం. మనం ముందు మాట్లాడుకున్నట్టు ఎవరైతే భగవంతుడు లేదా సద్గురువు యొక్క భక్తిలో ఉంటారో, సేవలో ఉంటారో వారికి ఆనందం అందమే కాదు, శక్తిని కూడా అనుగ్రహిస్తారు. ఎంత గొప్ప శక్తిని అనుగ్రహిస్తారంటే చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఒకరోజు పనిచేయగానే అబ్బా అలసిపోయాము అని చెప్పి రెండో రోజు పడుకుంటారు. baba మార్గంలో ఉన్నటువంటి వాళ్లకు, baba సేవ చేసేటువంటి వాళ్లకు అలసట అనేటువంటిది ఉండదు. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ ప్రతి నెల కూడా ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ఉంటారు, ప్రతిరోజు ఈ కార్యక్రమాల్లోనే ఉంటారు. ఈ కార్యక్రమాలే కాదు, నాకు ఉండాల్సినటువంటి ఇంకా వేరే బాధ్యతలు కూడా ఉన్నాయి, ఆ బాధ్యతల్లో కూడా ఉంటాను. ఎట్లా సాధ్యం సార్, ఇంత శక్తి ఎలా వస్తుందని చెప్పి. ఖచ్చితంగా గొప్ప శక్తిని baba ఇస్తాడు. ఎందుకంటే ఆయన కార్యాలు చేస్తున్నప్పుడు వేరే ఆలోచన ఉండదు, ఆనందం మనసులో ఉంటుంది. ఆ ఆనందం మానసికమైనటువంటి సౌందర్యాన్ని పెంచుతుంది. మానసిక సౌందర్యం పెరగగానే గొప్ప ఆత్మబలం వస్తుంది. ఆ ఆత్మబలమే ఎంతసేపు సద్గురువు కోసం మనం తపించినా శ్రమించినా అలసట అనేటువంటిది ఉండదు. ఇదే రహస్యం. మీరు అంతే అందరికీ ఇటువంటి సేవ చేసేటువంటి అవకాశం రాకపోవచ్చు, కానీ అవకాశం ఉన్నప్పుడు కొంత సేవను మనం సద్గురువు పేరు మీద చేయాలి. రేపు గురు పౌర్ణమి వస్తుంది, baba ద్వారా మనం ఎన్నో పొంది ఉంటాం. పొందినటువంటి దానికి కృతజ్ఞతగా కొంత సేవ చేయాలి కదా. అందుకనే sai టీవీ ద్వారా ప్రతిరోజు మీరు ఆనందాన్ని అనుభవించడం కాదు, sai టీవీ చేసేటువంటి కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొంటే మీకు కూడా ఆనందం కలుగుతుంది. ఆనందం ద్వారా మానసికమైనటువంటి సౌందర్యం మీకు పెరుగుతుంది. మీ జీవితంలో గొప్ప అనుభవాలను మీరు చూస్తారు. అందుకనే baba మార్గంలో మనం ఎప్పుడూ కూడా ఆయన సేవలో ఉండేలాగా మనం ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఇంకో విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మనందరం కూడా baba మార్గంలో ఉంటాము, భగవంతుని సేవ చేస్తూ ఉంటాం. కానీ ఒక్కదాన్ని వదులుకోలేము. ఆ ఒక్కటే గర్వం. ఆ గర్వాన్ని వదులుకోకపోతే నీకు మళ్ళీ baba మార్గంలో ఆనందము అదేవిధంగా అందము ఉండదు.
ఎందుకంటే నువ్వు గర్వం అనేటువంటి దాన్ని నీ మనసులో గూడు కట్టించుకున్నావు. గూడు కట్టుకున్న తర్వాత నీకు ఎదుటి వారి పట్ల సదభిప్రాయాలు ఉండవు, ఎదుటి వారిని గౌరవించవు. కేవలము మొక్కుబడిగా సద్గురువుకు మాత్రం నమస్కారం చేస్తావు, కానీ ఏదైతే వదిలించుకోమన్నాడో దాన్ని వదిలించుకోరు. భజనమాలలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని సావిత్రిబాయి టెండూల్కర్ ప్రస్తావన చేస్తారు. 521వ అభంగం, పిచ్చివాడు రావణుడు ఈశ్వరుణ్ణి మనస్సున నిలిపిన గర్వమనే శత్రువును అణుచుకోలేదు, మనకు దిగులు లేదు, గురునామమే అన్నింటినీ అణుచు ఆయుధం. ఈ ఒక్క పదాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోండి. రావణుడు రావణ బ్రహ్మ అని కూడా అన్నారు. ఈశ్వరుని పైన స్తుతి స్తోత్రం రాసినటువంటి వారు, ఈశ్వరుని పట్ల అమితమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడు, ఈశ్వరుని మనసే గెలిచినటువంటి వాడు. అటువంటి వాడు నాశనం కావడానికి కారణం ఏమిటి? గర్వం అనేటువంటి దాన్ని వదులుకోలేకపోయాడు కదా. దాన్ని ఒక్కదాన్ని వదులుకుంటే రావణుడి జీవితం ఇంకోలాగుండేది. అందుకనే బాబా ఎప్పుడూ చెప్తూ ఉంటారు, గర్వాహంకారాలను రాల్చుకుంటే తప్ప నీవేమిటనేటువంటి నీవు తెలుసుకోలేవు. నీ జీవితం గర్వాహంకారాలు రాలిన తర్వాత ఎంత అద్భుతంగా ఉంటుందో. హేమాడ్ పంత్ జీవితం మనకు అందుకు నిదర్శనం కదా. హేమాడ్ పంత్ చెప్పినటువంటి మొట్టమొదటి మాట బాబా, వారి అహంకారాన్ని తీసి నా పాదాల వద్ద పెట్టమని చెప్పు. ఆ ఒక్కదాన్ని వదిలించుకుంటే చాలు. బాబా ఇతరత్రా ఏమీ అడగలే హేమాడ్ పంతును. నీకు నిబద్ధత ఉందా అని చెప్పి చూడలేదు, నీకు ఆ కమిట్మెంట్తో నువ్వు పూర్తి చేస్తావు అనేటువంటి దాన్ని అడగలేదు. కేవలం నీ యొక్క అహంకారాన్ని తీసి నా పాదాల వద్ద పెట్టు అని చెప్పి అన్నారు తప్ప ఇతరత్రా ఏవీ చూడలేదు. ఎందుకంటే అదొక్కటి తీసివేస్తే ఇక మనిషిలో ఉండేటువంటివన్నీ కూడా సుగుణాలే. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట రాస్తారు. రావణుడు గర్వం అనేటువంటి శత్రువును అణుచుకోలేకపోయాడు, మనకు ఆ దిగులు లేదు, గురునామమే అన్నింటినీ అణుచేటువంటి ఆయుధం అని చెప్పి రాస్తారు. ఈ ఒక్క ఆయుధంతోటే కదా ఈరోజు మన జీవితాన్ని మనం ఎంత అద్భుతంగా ఈదుకుంటూ ఆ నావలో కూర్చొని ఎంత సురక్షితంగా మనం ప్రయాణం చేస్తున్నాం మన సంసార సాగరంలో. కాబట్టి గురునామం అనేటువంటి ఆయుధం మన గర్వాన్ని అణచాలి, అహంకారాన్ని పెకిలించి వేయాలి. అందుకోసం గురునామం ఉపయోగపడుతుంది. ఈరోజు ప్రపంచంలో అదృష్టవంతులు ఎవరు అంటే, నేను లక్ష సార్లు చెప్తే ఈ మాట, మీకు ఎంతమందికి విసుకొచ్చినా సరే, ఈ ప్రపంచంలో అదృష్టవంతులు సద్గురువును ఆశ్రయించినటువంటి వాళ్ళు మాత్రమే. మిగతా వాళ్ళందరూ కూడా దురదృష్టవంతులే. ఎందుకంటే అందరికీ ఉంటుంది తమలో ఉన్నటువంటి గర్వాహంకారాలను పోగొట్టుకోవాలని. ఏ మనిషికైనా ఏదో ఒక రోజు అర్ధరాత్రి మేల్కొస్తే తన యొక్క గుణాలను తాను స్మరించుకొని, అరే నాలో ఇంత దుర్గుణాలు ఉన్నాయా అనుకుంటాడు. కానీ సద్గురువును ఆశ్రయించినటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు తమను తాము సమీక్షించుకుంటూ తమలో ఉన్నటువంటి వాటన్నింటిని కూడా సంస్కరించుకునేటువంటి గొప్ప సంస్కారాలు బాబా మనకిస్తాడు. మనం ఓపెన్గా చెప్తాం, నాకు ఈ దుస్సంస్కారం ఉంది, ఆ దుస్సంస్కారాన్ని ఎలా అణుచుకోవాలనేటువంటి దానికోసము నేను గురునామాన్ని ప్రతిరోజు నేను జపిస్తున్నాను అనేటువంటిది మనం బాహాటంగా చెప్పగలుగుతాం. నీ గర్వాహంకారాల గురించి, నీ బలహీనతల గురించి నీవు నిర్మోహమాటంగా చెప్పుకోవడమే నీ యొక్క గర్వాహంకారాలను పూర్తిగా నువ్వు తొలగించుకునేటువంటి క్రమంలో ఉన్నావని అర్థం. baba మార్గంలో ఉన్నటువంటి మనము కొన్ని సుగుణాలను తప్పకుండా అలవర్చుకోవాలి. ఆ సుగుణాలను అలవర్చుకోకపోతే baba మార్గంలో ఉండి ప్రయోజనం లేదు. ఆ సుగుణాలు ఏవి అనేటువంటివి 523 అభంగంలో చాలా అద్భుతంగా చెప్తారు సావిత్రిబాయి టెండూల్కర్. ఎవరి కృషిని నిందించకు, ఎవరి దోషాలను గుణించకు, నీ గుణంలోనూ దోషాలున్నవి ముందు వాటిని పెకిలించు, శ్రీ sai చరణాల వద్ద సత్యాన్ని గ్రహించు. నీలో ఉన్నటువంటి లోపాలు ఏవి అనేటువంటివి నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావంటే సద్గురు చరణాల వద్దకు వచ్చిన తర్వాత నీకు సత్యం బోధపడుతుంది. చాలామంది మనం ఏం చేస్తామంటే ఎవరన్నా ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది అయ్యేదా సచ్చేదా, ఆయన మస్తు చెప్తాడులే, ఏం చేస్తాడు ఆయన, ఇటువంటి వాటిని మనము నిందిస్తూ ఉంటాం. అంతేకాదు పక్కనున్నటువంటి వారి యొక్క దోషాలను గుణిస్తూ ఉంటాం. మన దోషాలను మనం లెక్క పెట్టుకోం, పక్కవాడి యొక్క దోషాలన్నింటినీ కూడా గుణిస్తూ ఉంటాం. గుణించడమే కాదు, నువ్వు పెద్దగా ఏదో కనుక్కున్నట్టు ఇంకొకరు చెప్తూ ఉంటావు. వాడిలో ఎన్ని లోపాలు ఉన్నాయో తెలుసా, వాడు వ్యసనపరుడు, దుర్మార్గుడు, ఆలోచనలు బాగుండవు, వాడి బిడ్డ బాగాలేదు, వాడి కొడుకు బాగాలేదు, వాడి కొడుకు బుద్ధి సరిగ్గా లేదు, వాడి బిడ్డకు సరిగ్గా, ఇవన్నీ కూడా పుట్టుపూర్వోత్తరాలు. అవసరమైతే వాడి ముత్తాత యొక్క గుణగణాలు కూడా నువ్వు లెక్కించేస్తావు. అంతా ఊహాజనితమే ఇది. ఒక మనిషి యొక్క గుణాన్ని ఎవరైనా దర్శించగలుగుతారా? ఒక్క పరమాత్మకే సాధ్యం అది. నువ్వు పరమాత్మవు కాదు కదా, నువ్వు ఎలా అతని యొక్క గుణగణాలను నువ్వు ఎలా లెక్కగడతావు? లెక్కగట్టి అందులో మొత్తం కూడా దుర్గుణాలే ఉన్నాయని చెప్పి ఏ విధంగా నువ్వు వాటిని నిర్ధారణ చేస్తావు? ముందుగా baba మార్గంలో ఉన్నటువంటి మనము పాటించాల్సినటువంటి రెండు, ఎవరి కృషిని నిందించవద్దు, ఎవరి దోషాలను గుణించవద్దు. ముందుగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నీ గుణాల్లోనూ దోషాలున్నవి ముందు వాటిని పెకిలించు, ఆ పనిలో పడు. ఎందుకంటే నువ్వు ఆ పనిలో పడ్డావనుకో అసలు నీకు పక్కవాడి యొక్క దోషాలను లెక్కబెట్టి పక్కవాడి గురించి మాట్లాడేటువంటి సమయం ఉండదు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దోషాలను నువ్వు పెకిలించుకోవడానికే నీ జీవితకాలం సరిపోదు. ఎందుకంటే ఒక్కసారి తీసివేసిన తర్వాత పిచ్చి మొక్క పీకిన తర్వాత మళ్ళా మళ్ళా మొలుస్తూ ఉంటుంది అది. కాబట్టి మనలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి దోషాలు అవి మళ్ళీ మళ్ళీ లేస్తూ ఉంటాయి. వాటిని పూర్తిగా అణిచివేయాలి. ఒకసారి పెకిలి వేసిన తర్వాత దాన్ని వదిలేసామనుకో అది మళ్ళీ లేస్తూనే ఉంటుంది. ఈ పిచ్చి మొక్కలన్నీ లేవకుండా, ఈ దుర్గుణాలన్నీ కూడా మళ్ళీ మళ్ళీ పైకి లేవకుండా చేయాల్సినటువంటి పని ఏమిటంటే సద్గురువు యొక్క ధ్యాస నామం.
అదే మందు వీటన్నిటికీ కూడా. ఆ మందును నువ్వు బాగా పిచికారీ చేశావనుకో అసలు పిచ్చి మొక్కలుగా మొలవు. మనం చూస్తాం చాలామంది గ్రౌండ్లో మొక్కలు మళ్ళీ మొలవకుండా ఇటీవల కాలంలో ఒక స్ప్రే చేస్తారు, మొక్క గడ్డి మొలవకుండా. అదేవిధంగా ఎప్పుడూ కూడా మన మనస్సులో గురునామం అనేటువంటి స్ప్రే ఎప్పుడూ మనం కొడుతూ ఉండాలి, ఈ అవగుణాలు లేవకుండా ఉండడానికి. సాధారణంగా మన యొక్క ఆలోచనలు, మనలో ఉన్నటువంటి దోషాలు, దుర్గుణాలు ఇవన్నీ కూడా చాలా దుర్గంధపూరితమైనటువంటివి. ఈ దుర్గంధపూరితమైనటువంటి వాటిని ఒక్క సద్గురువు సన్నిధిలో తప్ప మరెక్కడా కూడా వాటిని సుగంధంగా చేసుకోలేం. ఎందుకంటే సద్గురువు సన్నిధిలో వీచేటువంటి గాలి అది చాలా పరిశుద్ధమైనటువంటిది. వారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఇప్పుడు లేరుగా సార్ sai, ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఎక్కడి? నువ్వు విగ్రహం అనుకుంటే లేడు, నువ్వు ఆ విగ్రహం సజీవం అనుకుంటే ఆ విగ్రహం నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసలు వస్తాయి. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలను అవి ఫోటో రూపంలో ఉన్నా విగ్రహ రూపంలో ఉన్నా వాటిని సోకిన తర్వాత నీలో ఉన్నటువంటి దుర్గుణాలన్నీ పోతాయి. ఇందుకు సంబంధించి సావిత్రిబాయి టెండూల్కర్ రాసినటువంటి ఒక అభంగము నిజంగా తల్లికి సాష్టాంగ ప్రణామం చేయాలనిపిస్తుంది. అంత అద్భుతంగా ఆ అభంగాన్ని రాశారు. 571వ అభంగం. sai సన్నిధి సుగంధ భరితం, అలంకరించిన పూలు అక్కడ వాడిపోవు, sai స్పర్శతో పెంచుకున్నవి ఆయువు, ఉప్పొంగి ఉత్సాహంతో రెట్టింపు సువాసనలు వెదజల్లినాయి, వాటి ఆనంద గర్వాన్ని ఏమని వర్ణించను. అబ్బబ్బబ్బా, నిజంగా ఎంత గొప్ప మాటలు కదా. సద్గురువు యొక్క సన్నిధి సుగంధ పరిమళ భరితం. ఆ సుగంధ పరిమళ భరితం ముందు మనలో ఉన్నటువంటి దుర్గంధపు వాసన రాదు. ఆ దుర్గంధపు వాసన పూర్తిగా తొలగిపోయి సద్గురు సన్నిధి నుంచి వచ్చేటువంటి సుగంధ పరిమళం మన హృదయానికి తాకుతుంది. అప్పుడు అనిపిస్తుంది కదా ఎవరికైనా, అరే సుగంధంలో ఉండాలి కానీ దుర్గంధంలో ఎలా ఉండాలని చెప్పి ఆ భావన కలుగుతుంది. కాబట్టి మనము ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా సుగంధ పరిమళ భరితంగా ఉండాలని భావిస్తాం. అలంకరించినటువంటి పూలు అక్కడ వాడిపోవట. baba మెడలో వేసినటువంటి పూలు ఆ baba కంఠాన్ని పెనవేసుకోగానే వాటిలో ఆశ చిగురిస్తుందట. ఎక్కువ కాలం ఈ పరమాత్మ మెడలో మేము సజీవంగా ఉండాలి అని చెప్పి. పూలకే అంత ఆశ ఉంటే మనకెంత ఉండాలి చూడండి. పూల యొక్క వాటి లైఫ్ మహా అంటే కొన్ని పూలై 2 రోజులు ఉంటాయి. మల్లెపూల లాంటి సుగంధ పరిమళం కలిగినటువంటి ఆ పూలు ఒక పూట లేకపోతే ఒక రోజు. ఆ పూలు కూడా బాబాను చేరిన తర్వాత తమ ఆయువును పెంచుకోవడానికి తపిస్తాయట. మరి మనం ఆయువును వృధా చేస్తాం చాలామంది. సద్గురువు సన్నిధి చేరిన తర్వాత రకరకాలైనటువంటి పనుల్లో పడి సద్గురువును విస్మరించి ఆ సద్గురువు యొక్క సహచర్యాన్ని పూర్తిగా అనుభవించలేక మనమేమో దాన్ని దుర్వినియోగం చేస్తాం. పుష్పాలు ఇక్కడ ఏ విధంగా ఆలోచిస్తున్నాయంటే, sai స్పర్శతో పెంచుకున్నవి ఆయువు, ఉప్పొంగిన ఉత్సాహంతో రెట్టింపు సువాసనలు వెదజల్లుతున్నాయి. తమకు తాము తమ ఉనికిని పెంచుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాయి. ఇంకోసేపు వాడకుండా ఉండాలి. రెట్టించినటువంటి ఉత్సాహంతో మరింత సుగంధ పరిమళ భరితాన్ని వెదజల్లాలని చెప్పి తప్పిస్తున్నాయి. వాటి ఆనంద గర్వాన్ని ఏమని వర్ణించం. ఒక పూలకు మాత్రమే కాదు, మనం సద్గురువును చేరిన తర్వాత మన యొక్క ఆయువంతా కూడా సద్గురు సుగంధ పరిమళ భరితాన్ని ఆస్వాదించడానికి మనం వెచ్చించాలి. ఎందుకంటే సద్గురువు యొక్క సుగంధ పరిమళం ఎంత గొప్పదంటే, మనం మల్లెపూల యొక్క సుగంధ పరిమళాన్ని ఆస్వాదిస్తాం. కానీ మల్లెపూలు ఒక పూట తర్వాత వాడిపోతాయి. కానీ వాటి సుగంధ పరిమళము ఎప్పుడు తలుచుకున్నా సరే మనసుకు హాయిని కల్పిస్తుంది. సద్గురువు వద్దకు చేరినటువంటి మనందరము కూడా సద్గురువు ఒక్కసారి మనకు అందించినటువంటి ఆ సుగంధ పరిమళ భరితాన్ని మనస్సున పదిలపరుచుకొని ఎప్పుడూ కూడా దాన్ని ఆస్వాదిస్తూ ఉండాలి. సద్గురువు యొక్క సహచర్యాన్ని నిత్యము అనుక్షణము ఆస్వాదించేటువంటి స్థితికి మనం వెళ్ళగలగాలి. పూలే అంత ఆశపడుతున్నాయే, సద్గురు గలసీమను చేరినటువంటివి మనము సద్గురు సహచర్యాన్ని మనకు మానవుడిగా ఉండి మనం మాట్లాడగలుగుతున్నాం, మనకు తెలివి ఉంది, చూడగలుగుతున్నాం, సద్గురువుతో సంభాషించగలుగుతున్నాం, సద్గురువును స్తుతించగలుగుతున్నాం. మరి మనం ఎంత ఆశపడాలి. సద్గురువు పట్ల ఎవరికైతే అచంచలమైనటువంటి భక్తి ఉంటుందో వారికే సద్గురువు విలువ తెలుస్తుంది, ఇతరులకు తెలియదు. కేవలం అయారాం గయారాం అనేటువంటి దాంట్లో ఉన్నటువంటి వాళ్లకు సద్గురువు యొక్క అస్సలు విలువ తెలియదు. అదే కాదు, ఎవరైతే కేవలం కోరికల కోసమే వెంపర్లాడుతుంటారో వారికి కూడా సద్గురువు యొక్క విలువ తెలియదు. సద్గురువు యొక్క విలువ ఎలా తెలుసుకోవాలనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి అభంగం 573వ అభంగంలో ఈ విధంగా రాస్తారు. దాహార్తికి తెలుసు నీటి విలువ, అన్నార్దికి తెలుసు ఆకలి విలువ, కామునికి తెలుసు రాత్రి సుఖం, లోబికి ధనమంటే ఇష్టం, నాకు మాత్రం శ్రీచరణాలే స్వర్గం, అక్కడ లభించెను భవాన్ని దాటే మార్గం. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకుంటాయి కదా. లోబికి ధనం పైన మక్కువ, కాముకునికి రాత్రి సుఖం పైన మక్కువ, అదేవిధంగా దాహం కొన్నవాడికి నీటి విలువ తెలుస్తుంది, ఆకలి కొన్నవాడికి అన్నం విలువ తెలుస్తుంది. అదేవిధంగా గురు చరణాలను పట్టుకున్నటువంటి వారికి మాత్రమే ఆ చరణాల యొక్క విలువ తెలుస్తుంది. అదే స్వర్గసీమగా మనం భావిస్తాం. సద్గురు చరణాల వద్ద దొరికినటువంటి స్వర్గ సుఖం మరెక్కడా కూడా దొరకదు. వారు చేసినటువంటి మేలు మరెవరు కూడా చేయలేరు. మనందరి జీవితంలో ఎంత సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో వారు చేసినటువంటి మేలు బంధువు చేయగలుగుతారా, స్నేహితుడు చేయగలుగుతారా, ఇంకెవరైనా చేయగలుగుతారా? ఎవ్వరూ చేయలేరు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన వద్ద మన రుణం పెరిగిపోతూనే ఉంటుంది. చాలా సందర్భాల్లో అనుకుంటాం, రేపు షిరిడీకి అర్పణం ఉంది, ఒక 1515 కడితే గురుసేవ చేసినట్టు అంటాం. నిజంగా ఆయన చేసినటువంటి దాంట్లో మనం చేసినటువంటిది అనువంత, కానీ మనం అది కొండంతగా భావిస్తాం. మన రుణం అక్కడ ఎంత పెరిగిపోతుందో మనం అసలు కనీసం గ్రహించుకునేటువంటి స్థితిలో కూడా ఉండం. అందుకనే 574వ అభంగంలో sai చేసిన ఉపకారాలు ఎన్నని గుర్తించుకోను, రుణం పెరిగిపోతుంది దేవా, తీర్చుకునే మార్గం లేదాయే, ఎన్ని కోట్ల సార్లు నామం జపిస్తే తీరునో రుణం, శక్తి వంచన లేక చేశాను నీ భజనం. అంతే కదా, ఆయన యొక్క రుణం తీర్చుకోవడం అనేటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. ఇక్కడ రాసినటువంటి పదం అక్షరాల సత్యం. ఎన్ని మాల్రు నువ్వు ఉపకారం చేశావు వాటిని గుర్తుంచుకోవడమే కష్టమైపోతుంది. ఈరోజు మనస్థితి అంతే కదా. అనేక ఉపకారాలు baba చేస్తారు, కానీ నిన్న చేసిన ఉపకారం గుర్తుంటుంది కొద్ది రోజులు, కానీ సంవత్సరం క్రితం చేసినటువంటి ఉపకారం గుర్తు ఉండదు. ఎందుకంటే మనం అన్నింటినీ మర్చిపోతూ ఉంటాం. అదేవిధంగా వాటిని తీర్చుకునేటువంటి, ఆ రుణం తీర్చుకునేటువంటి శక్తి మన దగ్గర లేదనేటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించాలి. మనము మొక్కులు మొక్కేటప్పుడు మొక్కుతాం, baba మా అమ్మాయి వివాహం జరిగితే ఓ గురువారం భోజనం పెట్టించేస్తాం. అది అమ్మాయి యొక్క జీవితానికి సంబంధించి baba నీకు చక్కటి సంబంధం చూపెట్టాడు, యోగ్యుడైనటువంటి అల్లుని చూపెట్టాడు, మంచి కుటుంబాన్ని చూపెట్టాడు. ఇవన్నింటినీ మనము ఒక అన్నదానంతో సరిసమానం చేయలేం. అన్నదానం చేయించాలి, దాంతోపాటు జీవితాంతము కృతజ్ఞత అనేటువంటిది మాత్రం మనం ఉండాలి. దాన్ని గుర్తుపెట్టుకోవాలి జీవిత పర్యంతం. ఆ రోజు baba నాకు ఇంత మంచి సంబంధాన్ని నా కూతురికి చూపెట్టకపోయి ఉంటే నా బిడ్డ జీవితం ఏమిటి అని ఆలోచించుకోవాలి. మనం ఎంతసేపు ఆలోచిస్తామంటే, అబ్బా baba దయ వల్ల మా కూతురు మంచి ఇంటికి వెళ్ళింది, బాగా సౌఖ్యంగా ఉంది, ఇక్కడికంటే లగ్జరీగా బతుకుతుంది అనుకుంటాం. కానీ ఒకవేళ baba ఈ మేలు చేయకపోతే నా బిడ్డ పరిస్థితి ఏమిటి అనేటువంటిది ఎవరమైనా ఆలోచిస్తామా? ఈ విధంగా ఆలోచిస్తే ఏమైందంటే baba పట్ల కృతజ్ఞతా భావం పెరుగుతుంది. బాబాకు మనం రుణపడి ఉన్నాడనేటువంటి విషయం అనుక్షణం మనకు గుర్తొస్తుంది. ఇటువంటి దృక్పథంతో మనం ఉండాలి. మరి కొద్ది రోజుల్లో గురు పౌర్ణమి రాబోతుంది. మనము గురువుకి ఇచ్చేటువంటి అసలైనటువంటి దక్షిణ ఏమిటి? గురువుకి ఇచ్చేటువంటి అసలైనటువంటి దక్షిణ ఆయన చెప్పిన విధంగా మనం జీవించడం, ఆయన చెప్పినటువంటి సేవా మార్గంలో మనం ఉండడం, గురు పౌర్ణమి సందర్భంగా చేసేటువంటి పరోపకార సేవ ఎంతో గొప్పది. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని రాస్తారు సావిత్రిబాయి టెండూల్కర్. ఎవరైతే గురువును అమితంగా ప్రేమిస్తారో వారు గురు సమానులవుతారట. ఆ విషయాన్ని ఎంత అద్భుతంగా రాస్తారంటే, ఏ సాధన వలదు గురుచరణాల్లో నిష్ఠ ఒక్కటి చాలు, ఏకనాథుడు గురు సమానుడయ్యాడు, బ్రహ్మమయంగా కొలిచిరి జనం, గురుదేవుల నిజస్వరూపం దర్శించినటువంటి వారు మాత్రమే జ్ఞానులు. ఏకజనార్దన్ మహారాజ్ వద్ద ఏకనాథ్ మహారాజు శిష్యరికం చేస్తాడు. గురువు చెప్పినటువంటి విధంగా జ్ఞానాన్ని సముపార్జన చేశాడు. అందుకనే ఏకనాథుణ్ణి గురుస్వరూపంగా కొలిచారు, అతన్ని బ్రహ్మమయంగా చూశారు, అంతటి గొప్ప జ్ఞాని అయ్యారు. ఏ విధంగా సాధ్యం? గురుదేవుల యొక్క నిజస్వరూపం దర్శించడం వల్ల ఏకనాథుడు బ్రహ్మమయంగా కొలవబడ్డాడు. ఈరోజు మనం కూడా అవకాశం ఉంది. గురువు నిజస్వరూపాన్ని దర్శించి, గురువు చెప్పినటువంటి విధంగా జీవించి, గురువు బోధను ఆచరిస్తే మనం కూడా బ్రహ్మస్వరూపులుగా మారవచ్చు. మనం కూడా అనేక మందికి ఆదర్శంగా నిలవవచ్చు. గురు మార్గంలో ఉండడం, సద్గురువును ఆశ్రయించడం అంటే మన అవసరాల కోసం కాదు, మనం 10 మందికి ఆదర్శంగా నిలవడానికి సద్గురు మార్గంలో మనం జ్ఞానాన్ని సముపార్జన చేయాలి. ఆ జ్ఞానమే నిన్ను నిలబెడుతుంది, ఆ జ్ఞానమే నీకు ఆనందాన్ని ఇస్తుంది, ఆ జ్ఞానమే నీకు సౌందర్యాన్ని ఇస్తుంది. మనిషి కోరుకునేటువంటి ఈ రెండు కూడా రెండింటి కోసం ఆశపడతారని చెప్పాను కదా. ఆనందం, అందం ఇవి ఖచ్చితంగా సద్గురువు యొక్క సహచర్యంలోనే మనకు లభిస్తాయి. ఇది ఈరోజు Sai Gurukulam. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.